నారా లోకేష్ టీడీపీకే కాదు నవ్యాంధ్రప్రదేశ్కు, దేశానికి దిక్సూచి. శాసనసభ్యులు కాగిత కూనపరెడ్డి. ప్రస్తుతం రాష్ట్ర విద్యాశాఖ, IT minister, Telugu Desam party జాతీయ కార్యదర్శి నారా లోకేష్ అతి త్వరలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారసుడిగా కేవలం టీడీపీకే, నవ్యాంధ్రప్రదేశ్కు మాత్రమే కాదు అఖండ భారతావనికి అభివృద్ధి, సంక్షేమ వారధిలా ఒక దిక్సూచిలా మారతాడు అని పెడన శాసనసభ్యులు kagithakrishnaprasad, టీడీపీ మండల అధ్యక్షులు కూనపరెడ్డి వీరబాబు అన్నారు. గురువారం బంటుమిల్లి టౌన్ లక్ష్మీపురం సెంటర్లో టీడీపీ యువ నాయకులు మంత్రి లోకేష్ పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేసి లోకేష్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కాగిత కూనపరెడ్డి మాట్లాడుతూ తన పుట్టినరోజు నాడు కూడా కుటుంబానికి దూరంగా మైనస్ డిగ్రీల చలిలో రాష్ట్రానికి లక్షల కోట్లు, వేలాది మందికి ఉపాధి తెచ్చే కంపెనీల కోసం దావోస్లో తండ్రితో పాటు పాల్గొన్న నారా లోకేష్ను చూస్తుంటే గర్వంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కూనపరెడ్డి వీరబాబు, బొర్రా కాశీ, ఇల్లూరి లీలాకృష్ణ, యడ్లపల్లి రూకేష్, ఎండి నజీర్, రేవు గోపాలకృష్ణ, రేవు శ్రీనివాస్, దాసరి నానిబాబు, సన్నాల ప్రసాద్, జక్రయ్య, మురాల వెంకటేశ్వరరావు, పుప్పాల సూర్యనారాయణ, పెందూరు కొండ, సూరజ్ బాషా, బాజాని, నూర్ తదితరులు కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు పుట్టినరోజు శుభాకాంక్షలకి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు భారీ ఎత్తున వచ్చి చాలా గ్రాండ్గా కాగిత కృష్ణప్రసాద్ గారు ఆధ్వర్యంలో అందరం కలిపి ఆయన కేక్ కట్ చేసి ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశాం. ఎందుకంటే ఆయన చాలా మంచి నాయకుడు, అభివృద్ధి లక్ష్యంగా వాళ్ళ నాన్నగారు ఆశయ సాధనలో వాళ్ళ నాన్నగారు ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనే ఉద్దేశంతో నారా చంద్రబాబు నాయుడు గారు ఆశయాలకు అనుగుణంగా కొత్త కొత్త పరిశ్రమలు తేవడానికి కానివ్వండి, మంచి IT రంగంలో మంచి కంపెనీలు ఇక్కడ తీసుకురావడానికి బోర్డు ప్రయత్నాలు చేస్తున్నాడు. ఎందుకంటే ఆయనకి అంత క్రితమే 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు, అంత క్రితం 5 సంవత్సరాలు కూడా ఆయన పరిశ్రమలో చాలా పరిశ్రమలు IT కంపెనీలు తేవడం జరిగింది. కానీ ఆ IT పరిశ్రమలన్నింటినీ కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డికి పర్సంటేజీలు ఇవ్వలేక ఆ కంపెనీలకు అన్నీ కూడా చాలా మటుకు జారిపోయినాయి. ఈ రోజున IT రంగం అభివృద్ధి పదంలో మన రాష్ట్రంలో ఉందంటే దానికి మూల కారణం మన లోకేష్ బాబు గారే. ఈ 5 సంవత్సరాల్లో కూడా IT కంపెనీలు చాలా IT కంపెనీలు తీసుకురావడానికి ఆయన ట్రై చేస్తున్నాడు. చాలా ఒప్పందాన్ని కూడా చాలా ఒప్పందాలు కూడా చేసుకోవడం జరుగుతుంది. అమరావతి నిర్మాణం కానివ్వండి, పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, రైల్వే జోన్ కానివ్వండి, అన్ని రకాల విశాఖ ఉక్కు ప్లాంట్కి నిధులు తేవడంలో కానివ్వండి, మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారితో పాటు లోకేష్ బాబు గారు కూడా సమానంగా కష్టపడటం జరుగుతుంది. ఎందుకంటే ఇటువంటి నాయకులు దొరకడం మనకు చాలా అదృష్టం. వీళ్ళు ఇటువంటి పుట్టినరోజులు 100 చేసుకోవాలని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో శుభ్రంగా ఉండాలని, మన రాష్ట్రాన్ని ఇంకా అభివృద్ధి పథంలో నడుపుతారని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన యువ నాయకులు, మంత్రివర్యులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి మరి పుట్టినరోజు సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రంలో మరి గతంలో కూడా అధికారంలో ఉన్నప్పుడు ఆయన మంత్రిగా చేసినప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఎప్పుడు చేయనంత విధంగా మరి ప్రతి గ్రామంలో కూడా రోడ్లు వేసి ఆ రోజున రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్ళినటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. అలాగే మరలా ఈ రోజున మంత్రివర్యగా అయినటువంటి లోకేష్ బాబు గారు విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకొచ్చి మరి విద్యార్థులందరికీ కూడా మంచి చేయాలనే లక్ష్యంతో, విద్యా రంగాన్ని మరి ముందుకు తీసుకెళ్లాలనే లక్ష్యంతో ఈ రోజున ఆయన పగలు రాత్రి కూడా కష్టపడతా ఉన్నారు. అంతేకాకుండా అనేక రకాలైనటువంటి కంపెనీల్ని కూడా తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది నారా లోకేష్ బాబు గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఎవరైతే మరి తెలుగుదేశం పార్టీ కష్టపడతారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళందరికీ కూడా అండగా నిలిచేటువంటి వ్యక్తి నారా లోకేష్ బాబు గారు. గతంలో కూడా మరి సంక్షేమ నిధి పెట్టి, కార్యకర్తల సంక్షేమ నిధి పెట్టి దాని ద్వారా కార్యకర్తలందరినీ కూడా ఆదుకోవటం మనందరూ కూడా చూసాం. ఇప్పటికి కూడా మరి ఈ రోజును కూడా మరి సభ్యత్వాలు కోటికి పైగా సభ్యత్వాలు ఈ రాష్ట్రం నమోదైనాయి అంటే అది నారా లోకేష్ బాబు గారి మీద ఉన్నటువంటి నమ్మకంతో ఈ రోజున కార్యకర్తలందరూ కూడా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. తప్పకుండా ఆయన ఆరోగ్యంతో ఉండాలని చెప్పి రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్లేందుకు ఆయన ఎప్పుడూ కూడా నిరంతరం పట్టుదలతో కృషి చేస్తూనే ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి నారా లోకేష్ బాబు గారికి హృదయపూర్వకమైనటువంటి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.